Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతనిలో మరింత ఆవేశం పెరిగిపోయి ఆఫీస్కి వస్తాడు. కానీ యామిని కనిపించదు. అంతలో నీరజ్ రావటంతో తన కోపం ఆవేశాన్ని కాస్త తగ్గించుకొని వాళ్ళతో నార్మల్గా మాట్లాడుతూ ఉండటానికి ట్రై చేశాడు. కరెక్ట్గా అప్పుడే యామిని తన క్యాబిన్లోనికి రావటంతో పక్కన నీరజ్ ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అప్పటి వరకు అణుచుకున్న ఆవేశం పూర్తిగా యామిని మీద చూపిస్తాడు. తన మీద తానే కంట్రోల్ తప్పిపోయి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాక. ఆ తర్వాత రాకేష్ రావటం, అతనిని కంట్రోల్ చేయాలి అనే ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నం కూడా కుదరక రాకేష్ వల్ల కాక విఫలం అయిపోవటం, ప్రియాన్ష్ బయటకి వెళ్ళిపోవటం, బారుకు వెళ్ళి ఫుల్లుగా తాగుతూ ఉండటం జరిగిపోయింది. అప్పుడు రాకేష్కి ఫోన్ రావటంతో అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. రేయ్ నువ్వు జాగ్రత్త, ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు, నేను వెంటనే వచ్చేస్తాను అని మరీ మరీ చెప్పి అప్పటి వరకు వెళ్తాడు. అప్పటి వరకు వాళ్ళని చూస్తూ ఉన్న నీరజ్ ప్రియాన్ష్ ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. ప్రియాన్ష్ తన ఎదురుగా వచ్చి కూర్చున్న నీరజ్ని చూసి, చూసారా సార్, చూసారా అది ఎంతకు తెగించిందో అని తాగిన మత్తులో ఏదేదో మాట్లాడుతుంటాడు. యామిని గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటాడు. నీరజ్ కూడా ఒక 5 నిమిషాలు ప్రియాంష్తో మాట్లాడి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఈ టైంలో నీరజ్ ప్రియాంష్తో ఏం మాట్లాడాడు అనేది తర్వాత తెలుస్తుంది. మధ్యాహ్నం తాగటం మొదలుపెట్టిన వాడు ఆపకుండా సాయంత్రం వరకు తాగుతూనే ఉన్నాడు. ఎత్తిన బాటిల్ కిందకు దించటం లేదు. ఒక బాటిల్ తర్వాత ఒక బాటిల్ అలా తాగుతూనే ఉన్నాడు. అలా ప్రియాంష్ తాగటంతో రాకేష్ భయంతో అతనిని బార్ నుంచి ఇంటికి తీసుకుని వెళ్తాడు. రాఘవ ప్రియాంష్ని చూసి ఏమైంది అని అడిగాడు. రాకేష్ కూడా జరిగింది మొత్తం చెబుతాడు. ప్రియాంష్ అలా ప్రవర్తించటానికి కారణం తెలిసి ఆశ్చర్యపోయారు. సరే సరే మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ప్రియాంష్ని రూమ్లో పడుకోబెట్టు అని చెప్పి పంపించారు. ఆ రోజు నైట్ అంతా కూడా ప్రియాంష్ అక్కడే ఉంటాడు. మధ్య మధ్యలో నిద్రలేచి యామినిని తిడుతూనే ఉన్నాడు. తన బ్రెయిన్లో మనసులో యామిని బ్యాడ్ గర్ల్ అని ముద్ర పడిపోయింది. అమృత చెప్పింది జస్ట్ ప్రేమించింది అని, కానీ దానికి మించి ప్రియాంష్ ఊహించుకున్నాడు. అలా ఉదయానికి కష్టంగా కళ్ళు తెరిచాడు. ఫుల్ హ్యాంగ్ ఓవర్ ఉంటుంది, తలనొప్పి అనిపిస్తుంది ప్రియాంష్కి. రాకేష్ ప్రియాంష్ నిద్రలేచాడు అని గమనించి అతనికి నిమ్మకాయ పిండిన మజ్జిగ ఇస్తాడు. రేయ్ నా వల్ల కావటం లేదు అని తల పట్టుకుని గట్టిగా అరుస్తూ ఉంటే, సరే సరే ఫస్ట్ ఈ మజ్జిగ తాగు, కంట్రోల్ అవుతావు, ఈరోజు తాగిన మత్తు మొత్తం అంతా దిగుతుంది అని ప్రియాంష్ చేతికి మజ్జిగ గ్లాస్ ఇస్తే కష్టంగా అనిపించినా సరే గటగటా తాగేస్తాడు ప్రియాంష్. మజ్జిగ తాగిన తర్వాత కొంచెం రిలీఫ్గా అనిపించి రూమ్లో నుంచి బయటకు వస్తాడు. అప్పుడు తనకు అర్థమవుతుంది తను రాకేష్ వాళ్ళ ఇంటిలో ఉన్నాడు అని. ఇప్పటి వరకు తాగిన మత్తులో ఉండటంతో తను ఎక్కడ ఉన్నాడు అనేది కూడా తనకు తెలియలేదు. సారీరా, నేను తాగి నిన్ను ఇబ్బంది పెట్టినట్లుగా ఉన్నాను అని అన్నాడు ప్రియాంష్. రేయ్ ఏంట్రా మన మధ్య ఈ సారీలు, పర్వాలేదులేరా, అయినా ఏంట్రా అలా మాట్లాడతావు, నువ్వు తాళి కట్టిన భార్య గురించి అలాగేనా మాట్లాడేది, తన గురించి ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా ఇలా తప్పుగా ఎలా మాట్లాడగలుగుతున్నావురా అని రాకేష్ యామిని గురించి మాట్లాడుతుంటే ప్రియాంష్కి ఆ మాటలు వినాలి అని కూడా అనిపించక, సరే ఇక నేను ఇంటికి వెళ్తాను అన్నాడు. రాకేష్ తల్లి రమాదేవి టిఫిన్ చేసి వెళ్ళు ప్రియాంష్ అని అడిగింది. అది లేదులే ఆంటీ, నేను ఇంటికి వెళ్తాను అని ఇంటికి బయలుదేరి వచ్చేశాడు. యామిని డోర్ ఓపెన్ చేసి బయటికి రావటం, ప్రియాంష్ ఇంటి లోపలికి రావటం కూడా ఒకేసారి జరుగుతుంది. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటారు. ఇద్దరి ఫేసుల్లోనూ ఒక రకమైన భావం. అది ప్రేమ అయితే కాదు, కోపం కూడా కాదు, అంతకు మించి ఏదో జరుగుతుంది. యామినికి ప్రియాంష్తో గట్టిగా మాట్లాడాలి కాదు పోట్లాడాలి అనుకుంటుంది. కానీ రచన అప్పుడే తన రూమ్లో నుంచి బయటకు రావటంతో రచన ముందు ప్రియాంష్తో మాట్లాడటం కరెక్ట్ కాదు, తను కాలేజీకి వెళ్ళిన తర్వాత అతడితో మాట్లాడాలి అని రోజులాగే వాళ్ళ మధ్య ఏమీ జరగలేదు, ప్రియాంష్ తనని ఏమీ అనలేదు అన్నట్లుగానే నార్మల్గా ఇంట్లో పని అంతా చేస్తూ ఉంటుంది యామిని. అది ప్రియాంష్ గమనిస్తూనే తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అలా రూమ్లో కూడా ఉండాలి అనిపించక బాల్కనీలోనికి వచ్చి అక్కడ నిలబడి జరిగినది అంతా కూడా ఆలోచిస్తూ ఉన్నాడు.
యామిని ఇంట్లో పని అంతా చేసి రచనకు టిఫిన్ చేసి పెట్టింది. రచన టిఫిన్ తిని కాలేజీకి వెళ్ళటానికి అని ఇంటి గేటు దాటింది. అంతే, అప్పటి వరకు కంట్రోల్లో ఉన్న యామిని ఒక్కసారిగా ప్రియాన్స్ రూమ్లోనికి దూసుకుని వెళ్ళిపోయింది బుల్లెట్ ట్రైన్లా. రూమ్లో ఎక్కడా కూడా అతను కనిపించకపోవటంతో బాల్కనీలో చూస్తుంది. అక్కడ అతను అటు తిరిగి ఉండటంతో స్పీడ్గా అతని దగ్గరకు వెళ్ళి ఉగ్ర కాళిలానే మారిపోయి అతడిని తన వైపు తిప్పుకొని అతడి చెంప మీద ఫోర్స్గా తన బలాన్నంతా ఉపయోగించి ఒక్కటే దెబ్బ కొట్టింది. ఆమె తన దగ్గరకు వచ్చి అలా కొడుతుంది అని అస్సలు ఊహించని ప్రియాన్ష్ ఒక అడుగు వెనక్కి వేసి బిత్తరపోయినట్లుగానే ఆమె వైపు చూస్తుంటాడు. అంతలోనే తనలో ఉన్న మేల్ ఈగో బయటకు లేచి పిడికిలి బిగిస్తూ, ఏం చేస్తున్నావే, ఇప్పుడు నన్నెందుకు కొట్టావు అని పౌరుషంగా ఆమెను కొట్టడానికి మరో చేతిని ఎత్తాడు ప్రియాన్ష్. ఆమె అతని చేతిని పట్టుకొని కిందకు విసిరేసినట్లుగానే వేసి, ఏమనుకుంటున్నావురా, ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? నువ్వు ఎన్ని మాటలు అంటూ ఉన్నా కూడా నేను ప్రతిదీ పడతాను అనుకుంటున్నావా? అసలు నన్ను మాటలు అనే హక్కు నీకు ఎవరిచ్చారు? ఎవర్రా నువ్వు? నాకే తెలియకుండా, నాకు ఇష్టం లేకుండా, నేను స్పృహలో లేనప్పుడు నా మెడలో ఇదిగో అంటూ తన గుండెల మీద వేలాడుతున్న తాళిని చూపించి మూడు ముళ్ళు వేసి తాళి కట్టాను అని నా భర్తగా నువ్వు అనుకొని నా జీవితం మీద హక్కు సాధించాలి అనుకుంటున్నావా అని ఆవేశంతో ఊగిపోయింది యామిని. ఏంటే మాటలు బో పేలుతున్నావు? నిన్నటిదాకా కుక్కిన పేనులా సైలెంట్గా నేను ఏది చెప్తే అది చేస్తూ ఉన్నా, ఇప్పుడు ఏంటి ఉన్నట్టుండి నోరు లెగుస్తుంది అని అతను కూడా ఆమె మీద సీరియస్ అయ్యాడు. అవును, మాటలే అంటున్నాను. ఇప్పటి వరకు సైలెంట్గా ఉండి తప్పు చేశాను. అందుకే కనీసం ఇప్పటికైనా నోరు తెరవాలి అని తెరుస్తున్నాను. అసలు ఏమనుకుంటున్నావురా నీ గురించి నువ్వు? ఎవరో తెలియదు, బలవంతంగా నా మెడలో తాళి కట్టావు. ఎవరో అమృత చెప్పింది అంటున్నావు. అసలు ఎవర్రా ఆ అమృత? ఆ అమృత నీకు ఏం చెప్పింది? మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? ఎవరో సంబంధం లేని అమృత నన్ను మీ మ్యాటర్లో ఇన్వాల్వ్ చెయ్యటం ఏంటి? నువ్వొచ్చి నా మెడలో తాళి కట్టి నన్ను కష్టపెట్టడం ఏంటి? అసలు నీకు నాకు అమృతకి ఉన్న సంబంధం ఏంటి అని సీరియస్గా అడిగింది యామిని. ఏంటే ఏంటి ఓ తెగ ఓవర్ చేస్తున్నావు? నీ ఇష్టం లేకుండానే నేను నీ మెడలో తాళి కట్టానా? నువ్వు నన్ను ప్రేమించావు కదా, అందుకే కదా నేను ప్రేమించిన అమృత నన్ను వదిలి వెళ్ళిపోయింది. నువ్వు నన్ను ప్రేమించకపోయుంటే, నా కోసం నువ్వు సూసైడ్ చేసుకోకపోయుంటే నేను అమృతతో ఈ పాటికి పెళ్లి చేసుకుని హ్యాపీగా నా లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవాడిని. కానీ నువ్వే మధ్యలో వచ్చి ఇదంతా చేశావు.
కానీ నాకు అటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా నువ్వు నన్ను ప్రేమించాను అంటూ సూసైడ్ చేసుకుని అమృతతో ప్రియాన్ష్ నాకు కావాలి అని చెప్పటం వల్లే కదా అమృత నాకు దూరం అయ్యింది. నాకు ఇష్టం లేకపోయినా సరే అమృత కోసం నీ మెడలో తాళి కట్టి అసలు నీకు నా విశ్వరూపం ఏంటో చూపించి నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళే విధంగా చెయ్యాలి అనుకున్నాను అని అమృత తనకు ఏదైతే చెప్పిందో అదే విషయాన్ని ఇప్పుడు కరెక్ట్గా యామిని ముందు చెప్పాడు ప్రియాన్ష్, పిచ్చి పిచ్చి మాటలు ఏమీ మాట్లాడకుండా. అతను ఏం మాట్లాడుతున్నాడో యామినికి అర్థం చేసుకోవటానికి 2 నిమిషాల టైం పట్టింది. ఎందుకంటే ఇదంతా ఒక సినిమా స్టోరీలా అనిపించింది ఆమెకు. అది ఆశ్చర్యంగా, వాట్, ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమించానా? ఒకసారి నీ ఫేస్ ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని కొట్టినట్లే అతని ముఖం మీదే మాట్లాడింది యామిని. యామిని, మాటలు మర్యాదగా రానివ్వు అని అన్నాడు. ఆమె తనని చులకన చేసి మాట్లాడుతుంది అనే కోపం, ఆవేశం తనలో ఇంకా రగులుతూనే ఉన్నాయి. ఆ మాటలు విని తట్టుకోలేకపోతున్నాడు. మర్యాద, మర్యాద, ఆ మాటలు ఈరోజు కాదు, నిన్న నువ్వు నోరు జారక ముందు అని ఉంటే మంచిగా నా నోటి నుంచి మాటలు వచ్చి ఉండేవి. అసలు నువ్వు ఎవడ్రా? నువ్వు ఎవరిని నిన్ను నేను ప్రేమించాలి? ఏదో నీ ఎత్తు అందం చూసి అందరూ నిన్ను ప్రేమిస్తారు, నీ వెనక పడతారు అనుకుంటున్నావా? ఆఫీస్లో కూడా అందరూ నువ్వు అందంగా హ్యాండ్సమ్గా చూడటానికి రాజకుమారుడిలా ఉంటావని అనుకుంటున్నారు. కానీ అది కాదు అసలైన అందం, మనసుది. ఆ మనసే నీకు లేదు అని నువ్వు నా దగ్గరకు వచ్చి నా చెయ్యి పట్టుకున్న రోజే నాకు అర్థమైపోయింది. ఎవరో అమ్మాయి చెప్పటం, నువ్వు వచ్చి నా మెడలో తాళి కట్టటం. ఏంటి ఇప్పుడు మరలా నేను అలా మాట్లాడేసరికి ప్లేట్ ఫిరాయిస్తున్నావా? నేను నిన్ను అన్ని మాటలు అన్నాను అని కోపంతో నా నుంచి తప్పించుకోవాలి అని ఇదిగో ఇలా నా మీద దాడికి దిగుతున్నావా అని అతను వెటకారంగా మాట్లాడాడు. హలో, నాకు అంత అవసరం లేదు. నువ్వు రైల్వే స్టేషన్లో నా చేతిని పట్టుకున్న రోజు మాత్రమే నేను నిన్ను చూసింది. అప్పటి వరకు నేను నిన్ను చూడలేదు. అటువంటిది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఎవరో అమృత నీ నుంచి తప్పించుకోవటానికి నీలో ఉన్న రాక్షసత్వాన్ని ముందే కనిపెట్టి ఏదో కొరియన్ డ్రామా నీకు అప్పజెప్పినట్లుగా ఉంది. దానిని నువ్వు నమ్మి నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా ఇప్పుడు ఇంకా నేనే నీతో అబద్ధాలు మాట్లాడుతున్నాను, అబద్ధాలు చెప్తున్నాను అని అనుకుంటున్నావా పిచ్చి అని ప్రియాంశిని పైనుండి కింద వరకు ఎగాదిగా చూస్తూ వెటకారంగా పిచ్చివాడిలా చూసి మాట్లాడింది.
నువ్వే అబద్ధం చెప్తున్నావు. నా అమృతకి నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి? తను నాకు అబద్ధం చెప్పదు. తను నన్ను 4 సంవత్సరాలుగా గాఢంగా ప్రేమిస్తుంది. నిన్ను కూడా నేను తన దగ్గరకు వెళ్తే లేదు నేను నిన్ను ప్రేమించలేను అంటూ నువ్వు చేసిన ఘనకార్యాలు మొత్తం చెప్పింది అని అన్నాడు ప్రియాన్ష్. అవునా? నేను చేసిన ఘనకార్యాలు ఏంటో కాస్త తమరు నాకు సెలవివ్వండి మహాప్రభు, విని తరిస్తాను. ఆవిడ ఏం చెప్పిందో నువ్వు ఏం విన్నావో అంటూ చేతులు కట్టుకొని సాగదీస్తూ అడిగింది యామిని. అమృత చెప్పిన విషయాలు అన్నీ కూడా ఇక్కడ ప్రియాన్ష్ యామినికి చెప్పాడు. ఆ మాటలు విన్న యామిని సీరియస్గా అంతకు మించి కోపంగా పళ్ళు నూరుతూనే చెప్పటం ఇష్టం లేకపోయినా కూడా అమృత అబద్ధం చెప్పదు అని తను నమ్ముతూ అమృత తనకు చెప్పిన మాటలు అన్నీ కూడా యామినికి చెప్పాడు. ఏంటేంటి, ఆ అమృత నా ఫ్రెండ్, నేను తనను చూడటానికి ఇదిగో ఇక్కడ ముంబైకి వచ్చి నిన్ను చూసి ఫ్లాట్ అయిపోయాను, ప్రేమించాను, నిన్నే నా భర్తగా ఆరాధిస్తున్నానా? ఎవరు బాబు ఆ పిచ్చిది చెప్పింది నీకు అని ప్రియాంశిని పిచ్చివాడిలాగా చూస్తూ అన్నది యామిని. అతను అదే కోపంతో ఆమె వైపు చూస్తుంటే ఆ చూపులని కూడా పట్టించుకోకుండా గట్టి గట్టిగా నవ్వుతూనే రూమ్ లోపలికి వచ్చి, ఈ నువ్వు చెప్పిన మాటలు చాలా పెద్ద జోక్లా అనిపిస్తున్నాయి. ఇంతకు మించిన పెద్ద జోక్ ఇక నేను ఎప్పటికీ వినలేనేమో. పొద్దున్నే ఇంత పెద్ద జోక్ చెప్పారు, నవ్వలేక అల్లాడిపోతున్నాను అని అప్పటి వరకు నవ్వుతూ ఉన్నది కాస్త ఒక్కసారిగా సీరియస్గా మారిపోయి, అమృత, ఆ అమృత నిన్ను అసలు ప్రేమించనే లేదు. నిన్ను ప్రేమించినట్లు నాటకం ఆడింది. లేదంటే వేరే ఏదైనా చేసిందేమో నాకైతే తెలియదు. కానీ నేను మాత్రం నిన్ను ప్రేమించలేదు. నీకోసం నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేయలేదు. నేను నిన్ను మొదటిసారి చూసింది రైల్వే స్టేషన్లోనే. అంతకు ముందు నీకు నాకు పరిచయం లేదు. ఇప్పటి నుంచైనా నిజాన్ని తెలుసుకొని బ్రతకటం నేర్చుకో. ఎవరైనా నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ దగ్గరకు వస్తే వాళ్ళ ప్రేమ నిజమా అబద్ధమా అనేది కూడా తెలుసుకోలేని ఒక మూర్ఖుడివి నువ్వు. నువ్వు నన్ను మాటలు అంటున్నావా? అసలు నేనెవరో, నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసా అంటూ నిప్పులు కక్కింది యామిని. యామిని తనతో అలా మాట్లాడుతుంటే అతను నిప్పులు కక్కే కళ్ళతో కోపంగా ఆమె మీద సీరియస్ అవుతున్న ఆమె ఏ మాత్రం అతని చూపులని మాటలని లెక్క చెయ్యక కొట్టిపారేస్తూ కంట్రోల్, కంట్రోల్లో ఉండు. ఇన్ని రోజులు నువ్వు నా మీద ఎంతగా ఎగిరెగిరి పడుతున్నా కూడా నేను సైలెంట్గా ఉన్నాను కదా. ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఉండాలి. నేను మాట్లాడుతున్నాను కదా, నేను మాట్లాడేటప్పుడు నా నోరు మాత్రమే పనిచేయాలి. నీ నోరు మధ్యలో కలగజేసుకోకూడదు అని ఆమె చాలా నార్మల్గా చెప్పినా కూడా సీరియస్గా వస్తాయి మాటలు. ఆ వాయిస్లోని బేస్కి అతనికి అర్థమైపోయి అతనికే తెలియకుండా సైలెంట్ అయిపోయాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో చూద్దాం యామిని ఉగ్రరూపం ఎలా ఉంటుందో.